Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల చాలా మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను పొడి సేమియా చేయబోతున్నానండి. ఇది చాలా త్వరగా అయిపోతుందండి, చాలా సింపుల్ కూడా. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. ఇది మా హోమ్ మేడ్ నెయ్యి అండి, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఇంక ఇప్పుడు ఇది బాగా కరిగించుకోవాలండి. కరిగించుకున్నాక డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవాలి. వేసేసుకొని ఇది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇది తొందరగానే ఫ్రై అయిపోతుందండి. ఇంకా చూడండి ఫ్రై అయిపోయాయి. ఇంకొక 2 మినిట్స్ ఉంచేసి తీసేద్దామండి. ఇంక ఇప్పుడైతే మొత్తం తీసేస్తున్నాను. ముందు కిస్మిస్ తీసేస్తున్నానండి, ఎర్రగా అయిపోయాయి. ఇంక ఇప్పుడు ఇందులోనే మళ్ళీ ఒక కప్పు సేమియా అండి, పెద్ద కప్పు, మన షీర్ కుర్మా చేస్తాం కదా ఆ సేమియా అండి. సన్న సేమియా తీసుకుంటేనే బాగుంటుంది. ఇది గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలోనే ఫ్రై చేసుకుంటూ ఉండండి. మరి అంట అడుగుతుందా, అడుగంటుతుందండి మళ్ళీ. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పుకి 1.5 కప్పు షుగర్ పడుతుందండి. షుగర్ బాగా ఎక్కువ పడుతుంది. షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలండి. షుగర్ బాగా మెల్ట్ అయిన తర్వాత చూడండి ఈ విధంగా ఉంటుంది. కొంచెం కొంచెం మెల్ట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ కప్పు వాటర్ అండి, ఎక్కువ యాడ్ చేయొద్దు వాటరు. ఇంక ఇప్పుడు ఇది పొడి పొడిగానే ఉంటుందండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే లేదా ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఈ విధంగా చాలా తొందరగా చేసేసుకోవచ్చండి. నేను కొంచెం కలర్ఫుల్ కోసం ఎల్లో ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి అండి. ఇంక ఇప్పుడు ఇది దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోండి. ఇది ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకుంటే అడుగంటిపోతుంది. మన సేమియా అనేది పొడి సేమియా రెడీ అవుతుందండి. ఇది చాలా స్వీట్గా ఉంటుందండి, ఎందుకంటే పాకం లేదు కాబట్టి, షుగర్ అందులోనే వేసాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పైనుంచి డ్రై ఫ్రూట్స్ వేసేయండి. డ్రై ఫ్రూట్స్ వేసేసి ఒక 5 నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ చేసేసుకోవడమేనండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మన Podisameya రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే పక్కన ఉంచానండి, ఎందుకంటే పైనుంచి గార్నిష్ కోసం. ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుందామండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి అండి.